ఇక పేదలు ఉన్నారు. ఈ పేదల సంగతి ఏందో చెప్తా. ఇక ఈ పేదలకు ఉన్నది ఖచ్చితంగా క్లియర్గా ఆడికి పోయిర్రు అని అంటే ఏదో సమస్య ఉంటేనే పోయిర్రు, సమస్య ఉంటేనే పోయిర్రు, అంతే కదా. ఆ సమస్య ఉన్నదని ఆయనకు కూడా తెలుసు. ఇక దాంట్లో ఇంకా చెప్పాల్సిన అవసరం ఏముంటుంది? ఈడ చివరి 4 అంకెలు చెప్తున్నట ఫోన్ నెంబర్లు. ఈయన చెప్పే ఫోన్ నెంబర్లు చివరి 4 అంకెలు, 4 డిజిట్స్. పెద్ద లెక్క కాదు 4 డిజిట్స్ చెప్పడం. ఇప్పుడు కొంచెం కంప్యూటర్కు ఉన్నటువంటి శక్తి సామర్థ్యాల కంటే కూడా 100,000 రెట్ల కంప్యూటర్లకు ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలు హ్యూమన్ బ్రెయిన్కు ఉన్నాయి. ఈ ప్రపంచం మొత్తంలో ఐన్స్టీన్ ఉపయోగించుకున్నంతగా ఎవరు ఉపయోగించుకోలేదు. ఐన్స్టీన్ ఉపయోగించుకున్న గొప్ప వ్యక్తి ఆయన. సో ఇందులో మనోడికి ప్రావీణ్యత బాగా ఉన్నది గుర్తుపెట్టుకోవడంలో. ఎవరో నెంబర్లు అందిస్తుర్రు, పేర్లు చెప్తున్నారు, ఆయనే ఫోన్ నెంబర్లు చెప్తున్నాడు, అట్లే మీ పేర్లు చెప్తున్నాడు. దాంట్లో పెద్ద సోద్యం ఏమున్నది? దాన్ని పట్టుకొని బాబా, కలియుగ దేవుడు, దైవం.